నాకు మంత్రసారుల విలువరమ్మా.
ఏ ముఖం
నాది ఉన్న పార్టీ అన్నట్టు.
ఓ గుద్దపురం సౌండ్ పాచా.
సౌండ్ పార్టీ దొరసాని ఆపదిగానే బాబా అంతా తిప్పుతాను. పక్క పండి కూర్చొని కుక్క పిల్లకి నాకు కుయ్య కుయ్య అంట, నీకేం పుట్టిందే?
కానీ సెల్లే వాళ్ళకి ఆపదత్తే, నాకు కూడా ఆపదత్తే సెల్లే.
దొరసానికి అంటే నువ్వు అంటావా?
అబ్బో కంటే కళ్ళ తెలిసిపోను.
ఊరా పలస పడతావా? ధర్మసారి పోయి డాక్టర్ తీసుకెళ్తాంపా.
అద్దు, డాక్టర్ దగ్గర పోతే ఒక్క పైసా అవుతుందా, రెండు పైసలు అవుతుందా?
ఎందుకు? రామారావు అమ్మరావు మనమే.
తీసుకపోతారు, బెడ్ మీద వండ పెడతారు, ఎర్ర బుక్ ఎత్తారు, పచ్చ పరద కూలుతారు, ఎర్ర బుక్ వెళ్ళినట్టే ఆపరేషన్ అయినట్టే, ఆపరేషన్ కట్టుకున్న బంద్ అయినట్టే.
లేకపోతే ఏం చేద్దాం మరి?
గమనిస్తాను వాడలా పోదాంపా, తప్పది.
తప్పదంటవా? అలా మంత్రదాని వేడి బయలుపోతా ఉన్నారమ్మా. ఏ విధంగా బయలుదేరి వస్తాను అయ్యా. అలలా కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడు రాత్రి కృష్ణుడు రాత్రి పట్టిండు కృష్ణయ్యా రాత్రి నా పరడే కొంగో రాత్రి నా పరడే కొంగో రాత్రి.
కొంగ నాయుడు ఓ రాత్రి, కొంగ నాయుడు ఓ రాత్రి,
నీ కొంగు నీ
వీడువా గోపిక నిన్ను ఓనియా గోపిక, నిన్ను ఓనియా గోపిక.
పాలు
పలనావయ్యే రాత్రి,
పాలు మా ఇంట కృష్ణయ్య పాశవంతామో కృష్ణయ్య పాశవంతామో. రాను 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 మంత్రదాని వాళ్ళు చేరవచ్చనమ్మా.
అయ్యో ఓ లంజముండా, ఇవే కదా మంత్రకాల కొంపలన్నీ.
కొంపలు అంటే మక్కలు దగ్గర అంటారు లేకిడిదానా.
ఏమనాలే
ఇండ్లు వాడలు గృహములు ఆవులు ఓంస్ అనాలి.
బా, మా బ్యాచ్లో చదువుకున్న పోలే ఒకతే ఊర్రా.
నువ్వు గది దిగినావా చిన్నప్పుడు?
హౌస్ హోమ్స్ హోమ్స్ హోమ్స్
దాని విలువ నువ్వు నలుగురు వయసు దాన్ని కాబట్టి
ఉన్నావో అంతమ్మా, ఎటు పోయిందో?
అంతమ్మ లేదమ్మా, అంతమ్మకు మహాదండి కంతి పుట్టిందట. వరంగల్ ఎంజం లేచి కోత్తాళ్ళు.
ఓహో, ఆమె హాస్పిటల్కి వెళ్ళిపోయింది.
అవును,
ఆమె లేకపోతే పోయి ఉన్నదా?
వనజ వంకాయలు పట్టుకొని వంగర పోయిందట. వెంకటయ్య చూసిందట, ఎల్లెలకలు పడ్డదట, నడివిరిగిందట. పాప నాలుగు రోజులు ఆయే.
ఆమె హాస్పిటలే పడ్డది.
అవును, పానం మంచిగా ఉంటలేదట.
ఈ పార్వతమ్మ ఉన్నదా?
ఎక్కడ ఏ దవాఖాన్లు, ఏ డాక్టర్లు, ఏ గోళీలు ఎక్కడికత్తలు, ఎట్లా కావాలి ఎట్లా కావాలని ఏడుతా అంటే పార్వతమ్మ ఏడుతా అంటే పవిల పోయి చెప్పిందట ఈ ఊరు కాడ పంజాబ్ పోతే మెడిసిన్ మంచిగా ఉన్నది, మంచి మంచి డాక్టర్లు ఉన్నారు, హాస్పిటల్ బాగున్న ట్రీట్మెంట్ అని అంటే భూములు చాలని నమ్ముకుందట. పంజాబ్ మొగరం ఏందట.
మరి ఆమె లేకపోతే గీ ముత్తా ఉన్నదా?
ఉత్తవక ముప్పై ఐదు మంది మగ పిల్లలట. అందరు మగ పోరగాళ్ళ ఉడతలు గడ్డాలు మీసాలు ఆరాటం అవుతుంది అని ఆడపిల్లలు కావాలి, ఎట్లా బతకాలి ఎట్లా కావాలంటే అమెరికా పోతే ఆడపిల్లలు అవుతారని తెలుసుతోటే అమెరికా పోయిందట.
మరి ఆమె లేకపోతే గీ ఉన్నదా?
ఎవరెవరు లేదు లేదు, ఓ ఐదు దాని బామ్మరిదికి కుడుకలు ఇచ్చిరా అని ఏందట.
గీ ఐలమ్మ ఉన్నదా? ఐలమ్మ ఎటుగా అయింది? తిరమర్ర బయట ముండా ఇస్తే అన్నదమ్ములో కుడుకలు ఇస్తారు.
ఎందుకే
అన్నదమ్ములు లేని వాళ్ళు మేనమామలు కుడుకలు ఇచ్చుకుంటారు. ఎక్కడన్నా బామ్మారి కుడుకలు ఇచ్చిన ముండా
అట్లా కాదు అట్లా కాదు, కొత్త కొత్త ఇలా వరుసలు వస్తాయి.
ఎట్లనో వచ్చినాయి వచ్చినాయి
అక్కయ్య చీరలు వచ్చినాయా, వదిన మరదల గాజులు వచ్చినాయా, ఒక్కొక్క ఒక్కొక్క కొడుకున్న వాళ్ళు రూపాయి రూపాయి వసూలు చేసి ఐతిర్ల గాజులు పెట్టించుకున్నారా?
పెట్టించుకున్నారు,
భర్తల మీద కీడని కొబ్బరికాయలు తిప్పేసి మూడు బార్ల కడేసిల్లా?
చేసినాం,
అమ్మమ్మలు అనేటోళ్ళు వాళ్ళ బిడ్డ కొడుకులకు బ్రాస్లైట్లు ఏం చిల్లా?
చేయించినాం.
మరి ఇప్పుడు ఇవన్నీ వచ్చినట్టుగానే ఇప్పుడు వచ్చే సంక్రాంతి పండుగ మళ్ళొక్కటి కొత్తగా వస్తుందట.
ఎట్లా ఏం కీడో
ఆ కీడు అన్ని ఊర్లలో తెలిసింది, ఈడ తెలిసిందో తెలుసు, అత్తల మీద వస్తుందట కీడు. పో ఆడు
ఎట్లా వస్తుందో.
ఓబా అత్తకి ఎంతమంది కోడళ్ళు ఉంటే అంతమంది కోడళ్ళు ఆ పూట పొద్దు పొద్దున అత్తలేవక ముందు మంచం కాడి అత్తకాళ్ళు మొక్కి లే అత్తమ్మ అని రేపంజలు మాట్లాడుకున్న లొల్లిపాడు ఎట్లా ఎట్లా ఎన్ని రోజులకు ఉండేది రేపంజలు మాట్లాడుకున్న ఈ ఒక్క పూట మాట్లాడవని కుండెడని నీళ్లు కాగబెట్టి వంపలు దించి అత్తలు తీసుకుపోయి కోడళ్ళు అంటే అత్తలకు తలతానం పోసి ఐదు వేల రూపాయల పట్టు చీర తీసుకొచ్చి అత్తలకు గట్టించి ఎంటికల నీరు పోసి రూపాయలు బొట్టు పెట్టి పెద్ద కాడి పాత షాట తెచ్చి అత్త మోకన బోర్రిచ్చి చిన్న డబ్బడి అరసలు చేసి అత్త ఒళ్ళు పెట్టి కొత్త చీపురు కట్ట నీళ్ళల్లో బిర్రుగా నానబెట్టి కోడళ్ళు అత్తల చికెన్గా పట్టుకుని గొర్ర గొర్ర మూడు బార్ల కాడ గుంజుకొచ్చి ముఖం మించలు ఐదైదు చీపురు దెబ్బలు గుచ్చుకోవాలన్న కోడళ్ళు అత్తలు. నువ్వు
తెల్లారి ఎల్లగొట్టేస్తారు ఉంచుకుంటారు.
ఓ ఈ శాస్త్రానికి ఒక అత్తగా ఐదుగురు కోడళ్ళు ఉండాలి. దానిలో ఏ కోడలన్నా కోపగొని కోడలు ఉన్నది అనుకో, ఐదు కొట్టే కాడ ఇంకో రెండు ఎక్కువ వచ్చుకున్నాక తెల్లడి వరకు నాదకొండ ఇంకా పోవుడే. కొట్టపోతే ఏమవుతుందట?
కొట్టపోతే కోడళ్ళకి ఏం కాదు, అత్తలే కాళ్ళెక్కలు పడిపోతాయి అట.
ఓ పెద్దవా, అయ్యో నీ చెవులు పడతాయా? అయ్యో ఎవరైనా చెవులు రాని మా ముందర కూర్చుంటారు, మీరు కూడా చెవిటోళ్ళు అన్నట్టే. నీకు ఎంతమంది కొడుకులు? పదిహేను దెబ్బలు పొద్దుగల పోయి కొట్టించుకో.
ఓ నవ్వేటోళ్ళు నిజమే అనుకునేరు, ఏదో మీరు నవ్వాలని నేను చెప్తాను. కథోడు చెప్పిండు కోడళ్ళ కొట్టులాడారు. ఇక ఇదే సందం సిప్ప సంప చంపుకుంటారు మరి కోడళ్ళు. అందుకని అటుకనే చెప్తాను.
అయినా కానీ ఆ బుజ్జాబాయి మొత్తం ఓ
ఓవా ఇంకా గుడిసెల గుడ్డీరా మున్నది ఒంటరి ఒక్కతే, దాన్ని తీసుకొని పోలి.
గుడి.